కార్తీక పౌర్ణమి నేపథ్యంలో ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రామాపురం గ్రామంలోని శ్రీ సిద్ధి భైరవేశ్వర స్వామి ఆలయంలో భక్తులు అధికంగా తరలివచ్చారు. భక్తులు ఆలయ ప్రాంగణాలలో కార్తీక దీపాలు వెలిగించి మహిళలు తమ మొక్కులు చెల్లించుకున్నారు. తెల్లవారుజాము నుండే ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించినట్లుగా ఆలయ ధర్మకర్త తెలిపారు. ఈ ఆలయం వద్ద సిద్ధులు తపస్సు చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయని ధర్మకర్త అన్నారు. ఆలయానికి వస్తున్న భక్తుల కొరకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాటు చేశామన్నారు.
అయ్యా, ఇక్కడ ఈ దేవస్థానం దగ్గర బొగ్గులకొండ స్వామి అని దిగంబర స్వామి ఒకసారి వచ్చినాడు ఇక్కడికి నాలుగు సంవత్సరాలప్పుడు. వచ్చిన తర్వాత ఆయన వచ్చి ఈ ప్రాంతం అంతా చూసి ఈ దేవస్థానము ఐదు వేల సంవత్సరాల నాడు దీని నిర్మాణం జరిగినది. ఇది మహా యోగులు అనేవాళ్ళు ఇక్కడ ప్రతిష్ఠ చేసినారు, చాలా పవిత్రమైందని ఆయన చెప్పినాడు. దాన్ని బట్టి ఐదు వేల సంవత్సరం నాడని మేము కూడా చెప్పుకుంటున్నాము. ఇక్కడ చాలా పవిత్రమైన దేవస్థానం ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భక్తులు వచ్చి వాళ్ళ కోరికలు ప్రతి ఒక్కరు కోరికలు నెరవేర్చడం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మాకు ఇక్కడ రేకుల షెడ్డు, వాళ్ళకు పిల్లలు లేరంట, వాళ్ళ కూతురుకు కొడుకు పుట్టినాడని ఇవాళ లక్షన్నర ఖర్చు పెట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. నంద్యాల గ్రామస్తులు చేస్తున్నారు. చాలా పవిత్రమైన దేవస్థానం ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా వచ్చి దేవస్థానాన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.